ఆ చెరువు ఆ రోజుల్లో స్థానికులకు కల్పవల్లిగా ఉండేది. ఆ ప్రాంత వాసులు సాగు, తాగునీటి కష్టాలు తీర్చిన ఆ చెరువు ఇప్పుడు కబ్జారాయుళ్ల చేతిలో కూరుకుపోయింది. ఒకప్పుడు యాభై నాలుగు ఎకరాల్లో ఉన్న చెరువు ఇప్పుడు ఇరవై ఎకరాలకు తగ్గిపోయింది. పుప్పలగూడలోని భగీరథ చెరువుపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
చెరువులన్నీ కబ్జా కోరల్లో చిక్కుకుంటూ కనుమరుగవుతున్నాయి. ఒకప్పుడు వేల సంఖ్యలో ఉన్న చెరువులు నేడు వందల సంఖ్యకు చేరుకున్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ భగీరథ చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ విజువల్లో చూసుకోవచ్చు, ఇది చెరువు అన్నట్టుగా ఎంత అధ్వానంగా తయారైందో. చెరువు అంతా కూడా రాళ్ళు, రప్పలు, పిచ్చి మొక్కలతో నిండిపోయి ఎంత అధ్వానంగా కనిపిస్తుందో. ఒక ఈ చెరువు దగ్గర కాదు, నగరంలో ప్రతి చెరువు కూడా ఇదే పరిస్థితి. ఒకప్పుడు యాభై నగరాల యాభై నాలుగు ఎకరాల్లో ఉన్న ఈ భగీరథ చెరువు నేడు ఇరవై ఎకరాలకు పైగా కబ్జాకు గురయ్యి కనుమరుగవుతుంది. అయితే ఇంత జరుగుతున్న అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. అక్కడ కనిపిస్తున్న నిర్మాణాలన్నీ కూడా ఆ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించినవే. అయితే రాత్రికి రాత్రే కబ్జా రాయులందరూ ఇనుప కంచెలు, మట్టి కుప్పలు చేస్తూ దీన్ని ఒక కన్స్ట్రక్షన్ సైట్లు అయితే మార్చేస్తున్నారు. ఇలానే చేస్తూ పోతే ఫ్యూచర్ జనరేషన్కి కనీసం వాటర్ దొరకలేని పరిస్థితి నెలకొంటుంది. ఇంత జరుగుతున్నా కూడా అధికారులు ఎవరు పట్టించుకోవడం పట్టించుకోవడంపై స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉన్న చెరువులను కబ్జాలకు గురవుతుంటే మరొక వైపు ఆ ఉన్న చెరువులలో మురికి నీరును వదులుతూ, వ్యర్థాలను వదులుతూ వాటిని మురికి కూపాలుగా మార్చేస్తున్నారు. అభివృద్ధి అభివృద్ధి అంటూ నగరంలోని చెరువులన్నీ అభివృద్ధినే కల్పేస్తున్నారు. సో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి చెరువులకు ఖచ్చితమైన సరిహద్దులను గుర్తించి వాటిని కబ్జా రాయల నుంచి పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఎంతైనా ఉంది. వీడియో జర్నలిస్ట్ సతీష్తో ప్రియాంక, hmtv హైదరాబాద్.